Breaking news. ఓఆర్ఆర్పై టయోటా కారు బీభత్సం, రికవరీ వ్యాన్ డ్రైవర్ దుర్మరణం. హైదరాబాద్ రాజేంద్రనగర్ పరిధిలోని ఓఆర్ఆర్పై ఘోర రోడ్డు ప్రమాదం చోటు చేసుకుంది. himayat sagar వద్ద ఉన్న ఔటర్ రింగ్ రోడ్డు ఎగ్జిట్ ఏడవ నెంబర్ సమీపంలో ఈ ప్రమాదం జరిగింది. వివరాల్లోకి వెళ్తే ఓ కారుకు అకస్మాత్తుగా బ్రేక్డౌన్ అవడంతో రికవరీ వ్యాన్ డ్రైవర్ శివకేశవ్ అక్కడకు వచ్చి రిపేర్ పనులు చేపట్టారు. అదే సమయంలో ఓ టయోటా కార్ అత్యధిక వేగంతో అక్కడికి చేరింది. వేగం నియంత్రించలేకపోయినా ఆ కార్ నేరుగా శివకేశవను ఢీకొట్టింది. తీవ్రంగా గాయపడిన అతడు అక్కడికక్కడే మృతి చెందాడు. అదే సమయంలో అతని పక్కన ఉన్న మరో వ్యక్తికి తీవ్ర గాయాలయ్యాయి. గాయపడిన వ్యక్తిని వెంటనే స్థానికులు ఆసుపత్రికి తరలించారు. ఘటనా స్థలానికి చేరుకున్న పోలీసులు కేసు నమోదు చేసి మృతుడి మృతదేహాన్ని పోస్టుమార్టం కోసం తరలించారు. టయోటా కారును డిటైన్ చేసిన పోలీసులు డ్రైవర్ను అదుపులోకి తీసుకుని విచారణ ప్రారంభించారు. ఈ ఘటనతో ఓఆర్ఆర్ మార్గంలో కొంతసేపు ట్రాఫిక్ జామ్ ఏర్పడింది. వేగం నియంత్రణ లేకుండా డ్రైవింగ్ చేస్తున్న వారి వల్ల పరోక్షంగా నిర్దోషులు ప్రాణాలు కోల్పోతున్నారని ఆవేదన వ్యక్తం చేశారు. ఈ ఘటన మరోసారి రోడ్డు భద్రతపై ప్రశ్నలు రేకెత్తిస్తోంది. అత్యవసరమైతే తప్ప అధిక వేగంతో ప్రయాణించవద్దని నిబంధనలు పాటించాలని పోలీసులు ప్రజలకు సూచిస్తున్నారు.